Six thirty to seven thirty doctors. ఇది కూడా
Not
No, no, no. What is your issue?
అదే
డాక్టర్ అంటే ఉన్నాడే.
Seven thirty starting sir, seven thirty to nine thirty starting sir.
Six thirty to seven.
తర్వాత again evening five to six thirty sir.
వెనక్కి వెనక్కి.
In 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 between ఏం లేదు
ఇప్పుడు టెన్ టు ఫోర్ ఏముండదు సార్.
లేదు.
తర్వాత కాదు, ఈ వన్ మంత్ పర్టికులర్గా పిల్లల హాలిడేస్ సార్, సమ్మర్ కోచింగ్ జరుగుతుంది సార్.
ఓ, అది ఎప్పుడు ఏ టైంలో?
అది మార్నింగ్ నుంచి టెన్ టు లెవెన్ సార్.
అదే కన్వీనియంట్ టైం.
ఈవినింగ్ మళ్ళీ అంతే, ఈవినింగ్ మళ్ళీ six thirty to seven thirty sir. అంటే సెవెన్ థర్టీ టు నైన్ ఒకటి, తర్వాత nine to ten thirty night lady doctors. Almost around fifty people are playing sir. అదే
ఇప్పుడు you need some more some more people, doctors wants to join.
అవును సార్, ఈవినింగ్ ఓపీ ఉంది సార్. ఓపీ టైం ఓపీ ఉంది సార్ మాది ఈవినింగ్.
Oh,
ఆ టైంలో కష్టం సార్ మనకి. ఎయిట్ తర్వాత బాగుంటుంది. దానికి ఎక్కువ మంది జనాలు అయిపోయారు.
అదే మన సార్ వచ్చింది, అదే రిక్వెస్ట్ చేస్తున్నా సార్.
అదే మొన్న ఎక్కడ
చిన్నమ్మ ఫోన్ ఫోన్ తీసుకో.
Good, very good.
ఇంకా చెస్ రెగ్యులర్గా ఆడేవాళ్ళు ఫిఫ్టీన్ ట్వంటీ మెంబర్స్ ఉన్నారు. క్యారమ్స్ కూడా థర్టీ దాకా ఉన్నారు. ఓన్లీ క్యారమ్స్ ఆడేవాళ్ళు. ఇంకా జిమ్ చేసుకునే వాళ్ళు, ఈ గేమ్స్ ఆడేవాళ్ళే కొంచెం ఫిట్నెస్ కోసం.
Minimum hundred and hundred fifty వస్తుంది.
ఉన్నాయి sir, government officers, retired officers కూడా ఉన్నారు.
ఎక్కువ వాళ్ళే.
రిటైర్డ్ వాళ్ళు ఇక్కడే ఎక్కువ ఉంటారు కదా.
ఈ మధ్య
ఓ, రావు.
ఫోర్ ట్వంటీ టూ నుంచి.
అంటే ఇప్పుడు ఇది ఓపెన్ ఎవరన్నా ఇప్పుడు కొత్తగా దాన్ని ఓపెన్ చేయ
లైఫ్ అయితే థర్టీ ఫైవ్ థౌసండ్ కట్టాలి. అది జనరల్ ఎవరికైనా ఇస్తారు. ఆఫీసర్లు కొంచెం ప్రొఫెషనల్స్ ఉంటే twelve thousand twelve thousand
జస్ట్ నేను
twelve thousand officer టెంపరీయా?
ఆఫీసర్స్కి, డాక్టర్స్కి, లాయర్స్కి
కాదు సార్, అది there are two categories of membership.
annual
Annual annual subscription
annual ఒకసారి కడతారు.
Doctors, advocates, professionals.
twelve thousand
వాళ్ళకే twelve thousand, thirty five thousand
twelve thousand కట్టి one thousand every year కడతారు.
every life.
Life member వాళ్ళకి కట్టాల్సి
Once they paid, recently got it registered, sir. So according to this bylaws recently, if a life member unfortunately dies, the membership will be transferred to his legal heir on free of cost.
అది పెట్టాలి.
That provision we have provided.
మనం నెల్లూరు క్లబ్తో టైఅప్ అవుతున్నాం, చెన్నైతో కూడా మాట్లాడుతున్నాం. మీరు కూడా రికమెండ్ చేయాలి ఒకసారి.
అదే ఆంధ్ర క్లబ్, నెల్లూరు క్లబ్ కూడా చాలా అఫిలియేషన్ వాళ్ళు కూడా ఎక్కువ మంది పెట్టుకున్నారు.
ఆంధ్ర క్లబ్ ఆల్రెడీ మాట్లాడుతున్నాం. విజయవాడ, గుంటూరు.
నెల్లూరు క్లబ్లో యాడ్ అయితే అఫిలియేషన్స్ ప్రస్తుతానికి
ప్రస్తుతానికి వాళ్ళ
It is established in eighteen ninety, sir.
వాళ్ళ రూమ్స్ ఏమున్నాయి, గెస్ట్ రూమ్స్ అని అడుగుతున్నారు. దానికి అడుగుతారు.
గెస్ట్ రూమ్స్ కూడా కంపల్సరీగా ఉండాలనే
అంతే అంతే వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు స్టే చేయాలి కదా, బార్ ఒకటి ఉంది.
ఉండాలి.
He said he will get it approved, sir. So Alipay is the president, sir, ex-officio president, and vice president ex-officio vice president. Almost uh, so far uh, we are having nine seventy-one members.
అంటే నీకు వచ్చేది వాకిన్ పెరగాలి కదా. నీకు at least thousand members nine hundred seventy two ఉంటే అట్లీస్ట్ మినిమంలో టూ ఫిఫ్టీ అన్నా ఉంటే
అవును
రెగ్యులర్గా మన ఫెసిలిటీస్ పెంచితే వస్తారు sir.
రెగ్యులర్గా రావాలి.
He has given around twenty-five lakhs of funds while taking charge we are. Now it comes to nearly one crore, sir. So with that funds, uh, uh, on behalf of this, yeah, చేస్తాం sir.
అంటే కొత్తగా ఈ న్యూ సబ్స్క్రిప్షన్స్ కొత్తగా add members add చేసుకొని
But other source income was not there. As everybody knows the Delhi, the cards are there, అప్పుడు ఇన్కమ్ ఉండేది సార్. ఇది కాబట్టి ఇప్పుడు income source is very little, sir. So that's why for getting some raising some income source, we got the shops erected, and after that we will planning on that.
Compound వాళ్ళు తీసేవయ్యా, అది కూడా బాగుంది అట్లా పెట్టుకో.
ఉంది సార్, మన దాంట్లో లిటిల్ ఉంది sir, but major portion is sir. So nearly deposit seventy lakhs in the F D, sir. Remaining around
అంటే నేను అన్ని విధాలు నేను నేను టేకప్ చేస్తానండి. What I have to do it, whether M P LADS or no some C S R whatever is there.
అంతే కదా.
నేను
Director గారు
వస్తాను.
All the best director.
కొంతమంది పట్టారు.
సార్ మీకు చేస్తున్నారు సార్ వాళ్ళు అసోసియేషన్.
నా వెనక్కి జరగండి అన్న.
ఓ
ఇది టెంపుల్ స్వామివారి ఆశీస్సులు మీకు అంతే.
టెంపుల్ చెన్నకేశవ స్వామి.
రండి రండి మంచిది ఇటు రండి.
Okay sir.
Sir sir కొద్దిగా వెనకరా. టేబుల్ కూర్చొని
Okay sir.
చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న మన ముఖ్య అతిథి మన ఒంగోలు పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అలాగే కొత్తగా ప్రమాణ స్వీకారం చేసిన పీడీసీ బ్యాంక్ చైర్మన్ సీతారామయ్య గారికి, అలాగే మన ఉన్నతమైన పదవిని అధిరోహించిన డాక్టర్ నామినేని కిరణ్ గారికి కూడా స్వాగతం. హైదరి క్లబ్బు ఒక సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం యువతకు జరిగిన ఎన్నికల్లో మా కమిటీ గెలవడం జరిగింది.
Sir Three years.
ఈ ఎన్నికల తర్వాత దీని దశ దిశ రూపురేఖలు మొత్తం మార్చేదానికి మేము చాలా కృషి చేస్తున్నాం. ఉన్నతమైన స్థాయికి తీసుకుపోవాలని ముప్పై ఐదు వేలు ఉన్న లైఫ్ మెంబర్షిప్ని త్వరలోనే ఒక లక్ష రూపాయల దాకా నియమించాలని, ఎందుకంటే చాలా కాంపిటీషన్, చాలా ఒత్తిడి వస్తుంది మెంబర్షిప్ కోసం. అందుకని దాన్ని కంట్రోల్ చేయడానికి ఎక్కువ పెంచాలనుకుంటున్నాము. అలాగే దీనికి ఉన్నతమైన హంగులు ఆర్భాటం ఇంకా కావాల్సిన రిక్వైర్మెంట్ ఉంది. షటిల్ కోర్టు ఒకటి కావాలి. అలాగే ఒక ఆ గతంలో ఎంపీ గారు వచ్చినప్పుడు ఒక స్విమ్మింగ్ పూల్ ప్రామిస్ చేస్తున్నారు. ప్రస్తుతం మాకు షటిల్ కోర్టు ఇవ్వండి, తర్వాత వీలుని బట్టి స్విమ్మింగ్ పూల్ కూడా నెక్స్ట్ ఫ్లాట్స్లో మనం తీసుకోవచ్చు. అది ఇస్తే మీరు మీరు చూశారు కదా, పెద్ద డాక్టర్లు వీళ్ళందరూ కూడా చాలా సఫర్ అవుతున్నారు. ఇది చాలా మంచి సెంటర్ అవుతుంది. ఫ్యూచర్లో కోచింగ్ ఇచ్చి ఏర్పాటు చేస్తున్నాము. వీళ్ళందరూ చేయాలంటే మన పిల్లలు కూడా ఇంకా ఇంప్రూవ్ కావాలంటే స్పోర్ట్స్లో మన జిల్లాకు మంచి పేరు రావాలంటే ఇది మేము దీన్ని రెస్పాన్సిబుల్గా తీసుకొని.
ధన్యవాదాలు. గత ఒకటిన్నర సంవత్సరం నుంచి హైదరి క్లబ్లో పెను మార్పులు జరుగుతూ ఉన్నాయి. మెంబర్షిప్ చాలా వరకు పెరిగింది. దీంతోపాటు మెంబర్స్ వచ్చి ఇక్కడ ఫెసిలిటీస్ వాడుకునే వాళ్ళు ఎక్కువయ్యారు. రెండు టెన్నిస్ కోర్టులు ఉన్నాయి. అదేవిధంగా టేబుల్ టెన్నిస్ ఒక బోర్డు ఉంది. క్యారమ్స్ ఆడుకోవడానికి ఫెసిలిటీస్ ఉన్నాయి. చెస్ ఆడుకుంటూ ఉన్నారు. బ్యాడ్మింటన్కి ఈ మధ్య బాగా డిమాండ్ పెరిగి ఒక కోర్టు సరిపోట్ల, దానికి అడిషనల్గా ఇంకోటి మల్టీపర్పస్ హాల్ లాగా చేస్తే మనం కొన్ని చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా చేసుకోవడానికి ఉపయోగపడుతుందని ఎంపీ గారిని కోరటం జరిగింది. నేను ఫిజికల్గా వచ్చి చూసి అప్పుడు చూద్దామన్నారు. ఇవాళ వీలు పడింది సార్కి. So thank you sir, thank you very much. ఇంకా ముందు.
ఎక్స్ ప్రెసిడెంట్గా అంటే ప్రెసిడెంట్గా మన చంద్రమోహన్ రెడ్డి గారు, అట్లానే సెక్రటరీగా మన డాక్టర్ ముప్పవరపు రాఘవ, మన ట్రెజరర్ ఆంజనేయులు గారు. ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టి మన ఎంపీ గారిని పిలుచుకొని వారికి కావాల్సిన సదుపాయాలు ఎస్టాబ్లిష్ చేయడానికి అడగడం జరిగింది. ఎంపీ గారు సహృదయంతో అంగీ అంగీకరిస్తారని అనుకుంటున్నాను. అట్లానే మా డాక్టర్సు, మా మిగతా లాయర్స్ కానీ పెద్దలు అందరూ కూడా చాలామంది మెంబర్స్గా ఉన్నారు. వాళ్ళకు కూడా ఇక్కడ ఆడుకోవడానికి కానీ చుట్టుపక్కల ఎక్కడ లేదు సార్ ఆడుకునేదానికి దేనికి కూడా, షటిల్ కోర్ట్స్ కానీ ఇట్లాంటివి. సో స్విమ్మింగ్ పూల్ అసలు ఎక్కడా లేదు. సో ఇక్కడ కనుక ప్రొవైడ్ చేస్తే డెఫినెట్గా అందరికీ ప్రైవసీ ఉంటుంది, వీళ్ళందరికీ ఇక్కడ వచ్చి ఆడుకునేదానికి కూడా ఈజీగా ఉంటుంది. At the same time income పెరుగుద్ది, మెంబర్షిప్ కూడా పెరుగుద్ది, పెరిగేదానికి అవకాశం ఉంది. Thank you దీనికి నన్ను పిలిచి నాకు ఇక్కడ చిన్న సన్మానం చేసినందుకు. అట్లానే నాకు ఈ ఈ పీడీసీసీ డిసిసి బ్యాంక్ చైర్మన్ పదవి రావడానికి నాకు సహకరించిన మన ఎంపీ గారికి, మన ఎమ్మెల్యే గారికి, ఇక్కడ ఉన్న మినిస్టర్లకి, ఎమ్మెల్యేలకి అందరికీ కూడా నేను first of all I should I should say thanks to all dignitaries. So thank you sir, thank you అంటారు.
అందరికీ నమస్కారం. ఆ, హైదరీ క్లబ్ మెంబర్గా వాళ్ళ అసోసియేషన్ మన ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ, ట్రెజరర్ నన్ను పిలిచి నాకు ఎందుకు సన్మానం చేశారో నాకు తెలియదండి మీరు. But thank you being a member of, నేను ప్రౌడ్గా చెప్తాను హైదరీ క్లబ్ మెంబర్ అని. ఎందుకంటే నేను ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి ఇక్కడ రెగ్యులర్గా జిమ్కి వచ్చేవాళ్ళం అప్పుడు. తర్వాత గ్యాప్ వచ్చింది, అంటే అప్పుడు యాక్టివిటీ లేదు. మళ్ళీ మీరు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి బాగా యాక్టివిటీస్ జరుగుతున్నాయి ఇక్కడ. సో ఇదే కొనసాగాలని కోరుకుంటూ డెఫినెట్గా సార్ చెప్పినట్టు ఇందాక మెంబర్షిప్ ఇక్కడ హెవీ డిమాండ్ ఉంది. ఎందుకంటే నేనే రాఘవాకి నాలుగైదు సార్లు ఫోన్ చేసేవారు, ఫోన్ చేశారు మెంబర్షిప్ అంటే చూడు అని. కాదులే ప్రస్తుతానికి బ్లాక్ చేసాం, ఇప్పుడు కాదులే, తర్వాత కమిటీలో పెట్టి చేద్దాం, ఇప్పుడు కాదులే అన్నారు. సో డెఫినెట్గా మీకు ఆ- మన Hydery club one of the best club అవుతుంది ఆశిస్తూ thank you for calling me.
ఈరోజు ఒంగోలు ప్రాంతంలో, అంటే ఒంగోలు పట్టణానికి నడిబొడ్డున ఉన్న ఒక మంచి క్లబ్ ఇది, హైదరీ ఆఫీసర్స్ క్లబ్ అని. పద్దెనిమిది వందల తొంభై సంవత్సరంలో ఇది హైదరీ గారు, అప్పటి జాయింట్ కలెక్టర్ గారు ప్రారంభం చేసి, ఆ తర్వాత ఆఫీసర్స్ అందరూ కూడా, అంటే collector is the chairperson and vice chairperson is S P గారు, అందరూ కూడా దీనిలో సభ్యత్వం తీసుకోవాలనేది చాలామంది ఎంతో కోరికగా అప్పుడంతా కూడా సభ్యులుగా చేరి, ఆ తర్వాత కొత్తగా ఎంపిక బాగుపడిన, అంటే ఒకటిన్నర సంవత్సరం అవుతుంది, ఈ కొత్త నూతన కార్యవర్గం అనేది వైస్ ప్రెసిడెంట్ గారు చంద్రమోహన్ రెడ్డి గారు, సెక్రటరీ రాఘవ గారు, ట్రెజరర్ గారు ఆంజనేయులు గారు, కొత్త నాయకత్వంలో అందరు ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ అందరూ కూడా ఎంతో సంతోషంగా దీన్ని వన్ అండ్ హాఫ్ ఇయర్లో చాలా డెవలప్ చేశారు. నలభై లక్షల రూపాయలున్న డిపాజిట్ అనేది, అంటే ఇరవై నాలుగు లక్షల రూపాయలు పాత కార్యవర్గం వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తే, ప్రస్తుతం కోటి రూపాయల వరకు దాన్ని ఒకటిన్నర సంవత్సరంలో తీసుకెళ్లాలంటే ఖచ్చితంగా ఈ కార్యవర్గాన్ని మనం అందరూ కూడా అభినందించవలసిన విషయం అనేది కూడా జరుగుతుంటూ, ఇక్కడ మెంబర్స్గా కావాలనే దానికి ఒక డిమాండ్ కూడా క్రియేట్ అవుతూ, అంటే ప్రస్తుతానికి ఒక నూట నూట ఇరవై మంది మెంబర్స్ రావడం అనేది జరుగుతుంది. ఇంకా దీనిని మార్కెటింగ్ అనేది మెంబర్స్లోనే కూడా చేసినప్పుడు ఉంటే ఒక రెండు వందల యాభై మెంబర్స్ అనేవాళ్ళు రోజు కూడా వచ్చి, అంటే క్యారమ్స్ ఉన్నాయి, చెస్ ఉన్నాయి, కరాటే ఉన్నది, లేకపోతే వెదర్ మేజర్ ఐటమ్స్ ఏంటంటే క్లే కోర్టు, టెన్నిస్ కోర్టు ఉన్నది, సింథటిక్ కోర్టు ఉన్నది, షటిల్ కోర్టులు అనేది కూడా ఉంది, అన్ని విధాలు జిమ్ ఉన్నది, అన్ని హంగులు అనేది ఒక డీసెంట్ క్లబ్కి కావాల్సిన హంగులు అనేది అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. గెస్ట్ రూమ్స్ ఉన్నాయి, కమ్యూనిటీ హాల్ ఉంది, అంతా కూడా అన్ని వసతులు కూడా యూజ్ చేసుకునే దాని కొరకు ఒంగోలులో ఇంకా వేరే క్లబ్ అనేది ఎక్కడ కూడా ఇటువంటి మెంబర్షిప్ ఉండదాన్ని. అందులో ఇది సెంట్రల్ ప్లేస్లో ఉన్నది. రేపు షాపింగ్ కాంప్లెక్స్ అనేది ఒక ఆరు షాపుల్లో రూమ్స్ అనేది కూడా కట్టబోతున్నారు. దాని పక్కనంతా కూడా కొత్త డిజైన్, వెల్ డిజైన్గా క్యాఫెటేరియా అన్నీ కూడా ఇది అందంగా తయారు చేయాలనేది కా నూతన కార్యవర్గ కమిటీ మెంబర్స్ అనేది వాడికి ఉన్న ఆలోచన. ఇది చాలా చక్కటి ఆలోచన ఇది. అంటే ఇది అఫిలియేషన్స్ కూడా తీసుకొచ్చేదాని కొరకు నెల్లూరు క్లబ్ దాన్ని కూడా తీసుకెళ్తున్నారు. ఆంధ్ర క్లబ్ అనేది కూడా చెన్నైలో కూడా తీసుకెళ్తున్నారు. ఆంధ్ర క్లబ్లో అప్పుడెప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం ఉన్నప్పుడు వారు అడిగారు, మాగుంట సుబ్బరామిరెడ్డి గారి పేరుతో ఒక బిల్డింగ్ ఒకటి బ్లాక్ అవుట్ అనేది రూమ్స్ అనేది కూడా అది చేసి చాలా అందంగా కూడా ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఉన్నప్పుడు కూడా అట్లా ఒక క్లబ్ అట్మాస్ఫియర్ అనేది, అంటే అది సెంటర్ ఆఫ్ the సిటీలో ఉన్నది కాబట్టి ఇక్కడ ఇట్లా నెల్లూరు క్లబ్ కూడా చాలామంది మెంబర్లు కూడా దానికి కూడా డిమాండ్ ఐదు లక్షల రూపాయలు మెంబర్షిప్ అని చెప్పి అనేది కొత్తగా ఇప్పుడు పెట్టారనేది. అట్లా ఇవి అంటే ప్రతి ఒక్కరికి కూడా జీవన సరళి అనేది మారిపోయింది. అంటే సామాన్య ప్రజానికం కూడా ఒక క్లబ్ కల్చర్ అనేది, అంటే మోస్ట్లీ రిటైర్డ్ పీపుల్ అనేది కూడా కాకుండా వాళ్ళైతే ఎక్కువ ఆనందంగా, అంటే ఫ్యామిలీస్ వచ్చేదాని కొరకు కూడా ఇక్కడ ఎక్కువగా కూడా ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ చేయాలనేది కార్యవర్గ సభ్యులు కూడా చెప్తున్నాను నేను. అంటే ఇక్కడ ఫుడ్ అనేది ఏ విధంగా హెల్త్ అవేర్నెస్ నీకు క్యాంటీన్ అవన్నీ కూడా
హెల్త్ హెల్త్ అవేర్నెస్ చేస్తాం cafeteria.
వస్తుంది sir. We are going to take up the bar and restaurant of the members. Along with that we are దాంట్లో రెస్టారెంట్ కూడా వస్తుంది.
Correct, bar and restaurant అనేది కూడా వస్తుంది కాబట్టి జనరల్గా కూడా రెస్టారెంట్ is a must. ఎందుకేమిటంటే కార్యవర్గంలో ఉన్న వారందరూ కూడా కాకుండా జనరల్గా ఫ్యామిలీస్తో కూడా రిటైర్డ్ పీపుల్ అనేది రావటము, తర్వాత సర్వీస్లో ఉన్న వాళ్ళు కూడా అంటే యంగ్స్టర్స్ కూడా రావటం అనేది ఒక అలవాటు కల్చర్ రావాలి. ఇది ఆ క్లబ్ అనేది అట్మాస్ఫియర్ అనేది అబ్బా భయపడాలి మనం ఉండేటప్పుడు అనేది అది పోవాలి అది. బట్ మోస్ట్లీ లేడీస్ వచ్చినప్పుడే ఆ క్లబ్కి కూడా ఒక హంగు అనేది కూడా పూర్తిగా కూడా మార్చేదాని కొరకు ఎంతో వీలవుతుంది. చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. వారు ఎప్పటి నుంచో చెప్తున్నారు, మల్టీపర్పస్ ఇండోర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ అనేది కూడా ఒకటి తయారు చేయాలనేది. ఖాళీ స్థలం కూడా ఇప్పుడు ఉంటే చూపించారు. అంటే షటిల్ కోర్ట్ ఒకటి కూడా అక్కడ వేసుకొని తర్వాత మామూలు సమయంలో కూడా ఫంక్షన్స్ చేసుకునే దాని కొరకు it's an indoor totally you know sports complex అది. దానికి దాదాపు ముప్పై ఐదు లక్షల రూపాయలు కూడా అవుతుందనేది వారు నాకు చెప్పారు. ఉన్నప్పుడు నేను చెప్పాను, నేను ఎంపీ ల్యాడ్స్లోనూ సిఎస్ఆర్ ఫండ్స్ లేకపోతే మా సొంత నిధుల్లో అన్నీ కలిపి ఏదైనా కూడా ముప్పై ఐదు లక్షల రూపాయలు నా తరఫున ఏంటంటే ఇది స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మాణం చేసేదానికి ఖచ్చితంగా గట్టిగా నేనేంటంటే హామీ ఇస్తున్నాను అనేది కూడా అందరికీ కూడా తెలుపుకుంటూ, హైదరి ఆఫీసర్స్ క్లబ్ అనేది అంటే కలెక్టరేట్ పక్కనే ఉన్నది. జనరల్గా కూడా ఆఫీసర్స్ అనేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కొంత సమయం ఉన్నప్పుడు పొద్దున ఈవినింగ్ కూడా ఇక్కడికి వచ్చి అన్ని రకాల క్రీడలు అనేది కూడా ఇక్కడ ఎక్కువ స్పోర్ట్స్ అనేది కూడా జరుగుతున్నాయి కాబట్టి, యాక్టివిటీస్ ఉన్నాయి కాబట్టి ఆ సర్వీసెస్ కూడా అన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పూర్తిగా వాడుకోవాలని కూడా అందరూ కూడా కోరుకుంటూ, మెంబర్షిప్ అనేది ఆటోమేటిక్గా వస్తారు ఉన్నప్పుడు బట్ ఉన్న మెంబర్స్ని ఎక్కువ మంది వచ్చేటట్టుగా కూడా దీనికి అందరికీ కూడా క్యాన్వాస్ చేయాల్సిన కార్యవర్గానికి కూడా వారందరినీ పిలవండి, పెట్టండి, ఒకసారి కూడా భోజనం పెట్టి ఉన్న మెంబర్స్ని అందరినీ కూడా ఎలక్షన్ టైంలోనే వచ్చి ఓటు వేస్తామని కాదు, మెంబర్స్ను కూడా కోరుకుంటూ వాళ్ళని కూడా ప్రజెన్స్ రావాలి. మేము మెంబర్గా ఉన్నాము కానీ ఈ ఫెసిలిటీస్ కూడా ఎప్పుడైనా అవసరం ఉంటే తీసుకుంటున్నామని కాకుండా డైలీ మెంబర్స్ ఎక్కువ మంది కానీ వస్తేనే ఈ క్లబ్కి కూడా ఒక హంగు అనేది ఉంటుంది, ఒక ఒక మంచి అట్మాస్ఫియర్ కూడా క్రియేట్ అవుతుందని కూడా తెలుపుకుంటూ, నూతనంగా నూతనం అని కాదు, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది, కార్యవర్గం కూడా ఎంపిక కాబట్టి వారందరికీ కూడా హెడ్స్ అందరికీ, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున కూడా వారికి కూడా మంచి అభినందనలు కూడా తెలుపుకుంటూ, ఇది హైదరి ఆఫీసర్స్ క్లబ్ని మాగుంట కుటుంబం తరఫున మేమందరం కూడా ఇక్కడికి వచ్చున్నాం కాబట్టి ఖచ్చితంగా దీన్ని డెవలప్ చేసే దానికి భాగంలో మాగుంట కుటుంబం కూడా ప్రముఖమైన పాత్ర తీసుకుంటుందనేది మరొకసారి మీకు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you. నమస్కారం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్.